Nellore జిల్లా ఆత్మకూరులో బయటపడ్డ వీవీప్యాట్ స్లిప్పులు కలకలం రేపుతున్నాయి. ప్రభుత్వ పాఠశాల ఆవరణలో 200కు పైగా స్లిప్పులు బయటపడ్డాయి. దీంతో ఆర్డీఓ పాఠశాలను తనిఖీ చేశారు. ఇవి ర్యాండమైజేషన్ స్లిప్స్ అయ్యుండొచ్చని భావిస్తున్నారు అధికారులు. ఈ ఘటనపై కలెక్టర్ దర్యాప్తు చేస్తున్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో బయటపడ్డ వీవీప్యాట్ స్లిప్పులు కలకలం రేపుతున్నాయి. ప్రభుత్వ పాఠశాల ఆవరణలో 200కు పైగా స్లిప్పులు బయటపడ్డాయి. దీంతో ఆర్డీఓ పాఠశాలను తనిఖీ చేశారు. ఇవి ర్యాండమైజేషన్ స్లిప్స్ అయ్యుండొచ్చని భావిస్తున్నారు అధికారులు. ఈ ఘటనపై కలెక్టర్ దర్యాప్తు చేస్తున్నారు. ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ లక్ష్మీనాథ్ అందిస్తారు. లక్ష్మీనాథ్, ఒకవైపు అసలే ఈవీఎంలు వీవీప్యాట్లకు సంబంధించి జాతీయ స్థాయిలో చంద్రబాబు ఉద్యమానికి సిద్ధపడ్డ తరుణంలో నెల్లూరులో బయటపడ్డ వ్యవహారం ఎట్లా చూడాలి? మాక్ పోలింగ్ కోసం ర్యాండమైజేషన్ లో పడ్డ స్లిప్పులుగా ఏమన్నా ధృవీకరిస్తున్నారా?
ఋషి, మీరు చెప్పినట్టుగానే ర్యాండమైజేషన్ సంబంధించిన వీవీప్యాట్ స్లిప్పులుగా స్థానిక ఎన్నికల అధికారులు గుర్తించారు. మనం కొద్దిసేపటి క్రితమే ఆత్మకూరు ఆర్డీఓ చిన్నరాముడితో NTv మాట్లాడడం జరిగింది. ఆయన వీటిని వీవీప్యాట్ స్లిప్పులే అని నిర్ధారిస్తూనే మాక్ పోలింగ్ సందర్భంగా ర్యాండమైజేషన్ కోసం నిర్వహించిన సందర్భంలో బయటపడ్డ వీవీప్యాట్ స్లిప్పులుగా గుర్తించారు. వెంటనే కలెక్టర్ ఆదేశాల మేరకు ఆ స్కూల్ ఆవరణలోనే వాటిని దగ్ధం చేసినట్లు చిన్నరాముడు NTV తో తెలియజేయడం జరిగింది. అయితే ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి రావడం, వాస్తవంగా వీవీప్యాట్ లో ఏదైతే ర్యాండమైజేషన్ సందర్భంగా బయటపడిన వీవీప్యాట్ స్లిప్పులను అక్కడే ఆ రోజే వాటిని తగలబెట్టాల్సిన అవసరం ఉంది. అయితే స్థానికంగా ఉన్న అధికారులు వాటిని ఒక ప్యాకెట్ లో వేసి పక్కన పెట్టి తర్వాత తగలబెడదాం అనుకున్న సందర్భంలో ఏదైతే ఎన్నికల పోలింగ్ ఆలస్యంగా జరగడం, లేట్ కావడంతో వాటిని మర్చిపోయి వెళ్ళినట్లు స్థానిక ప్రాథమిక విచారణలో తెలిసినట్లు ఆర్డీఓ చిన్నరాముడు తెలియజేశారు. కొద్దిసేపటి క్రితం స్థానికంగా ఉన్న అధికారులతో కూడా ఆయన ఈ విషయంపై చర్చించారు. పూర్తిస్థాయి నివేదికను కలెక్టర్కు తెలియజేసినట్లు స్థానిక ఆర్డీఓ చెప్తున్నారు. ఋషి, మొత్తానికి చూస్తే
లక్ష్మీనాథ్, ఎందుకంటే ఇప్పుడు 50% వీవీప్యాట్ స్లిప్స్ కౌంట్ చేయాలనేది కొత్తగా చంద్రబాబు నాయుడు కానీ మిగతా రాజకీయ పార్టీలు చేస్తున్న డిమాండ్. సో ఈ సందర్భంగా ఒక్క స్లిప్ ఇలాంటిది ఎక్కడ బయట కనిపించినా కూడా అది దానికి మరిన్ని అనుమానాలు పెరిగే అవకాశం ఉంది. సో ఇట్లాంటి సంఘటనలు ఇంకా ఎక్కడన్నా జరిగాయేమో ఏమన్నా చెక్ చేస్తున్నారా? ఏం చెప్తున్నారు అధికారులు?
వాస్తవంగా వీటి అంటే ఇప్పుడు ఆత్మకూరులో దొరికిన వీవీప్యాట్ కు సంబంధించిన స్లిప్పులు ఏమాత్రం పనికిరావన్న విషయాన్ని జిల్లా ఎన్నికల యంత్రాంగం నిర్ధారించింది రిషి. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల నేపథ్యంలో వీవీప్యాట్లు అయితే ఈవీఎంలలో లోపాలు తలెత్తాయి, సాంకేతికంగా అనేక అనుమానాలు ఉన్నాయని అధికార తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తున్న నేపథ్యంలో ఇలాంటి సంఘటన జరగడం పూర్తి స్థాయిలో జిల్లాలో కలకలం రేపుతుంది. అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్ ద్వారా బయట నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. అయితే అక్కడ విచారణ చేపట్టిన అధికారి రెవెన్యూ ఆత్మకూరు ఆర్డీఓగా ఉంటూ ఆత్మకూరు రిటర్నింగ్ ఆఫీసర్ గా ఉన్నటువంటి చిన్నరాముడు ఆ విషయాన్ని స్పష్టంగా తెలియజేశారు. వీటికి ఎలాంటి ప్రాధాన్యత లేదు, కేవలం ర్యాండమైజేషన్ సందర్భంగా నిర్వహించిన మాక్ పోలింగ్ సందర్భంగా వెలువడిన వీవీప్యాట్ స్లిప్పులు మాత్రమే, వీటిని వెంటనే ధ్వంసం చేయాల్సి ఉంది.
Yes,
అయితే స్థానికంగా ఉన్నటువంటి అప్పుడు పోలింగ్ ప్రక్రియ నిర్వహించినటువంటి అధికారులు నిర్లక్ష్యం చేయడం వల్లే ఇవి 2 రోజుల తర్వాత స్థానిక విద్యార్థులకు దొరకడం, విద్యార్థులు టీచర్ల ద్వారా సమాచారాన్ని కలెక్టర్కి అందించడంతో తానే స్వయంగా ఈ విషయాన్ని విచారణ చేపట్టానని, విచారణలో ఈ విషయాలు బయటపడ్డాయని, వెంటనే స్కూల్ ఆవరణలోనే వాటిని దగ్ధం చేయడం జరిగిందని ఆర్డీఓ అధికారులు స్పష్టంగా తెలియజేస్తున్నారు Rishi.
all right Lakshman, thank you.
5% చేయాల్సి వస్తుంది. అందులో ఒక్కొక్క పిఎస్ నుంచి 1000 ఓట్లు వేయాల్సి వస్తుంది. అందులో భాగంగా చేయడం జరిగింది. అయిన తర్వాత తదుపరి మనం కాల్చడం జరుగుతుంది. కాల్చే టైంలో ఒకటే దారా గాలిలో పోవడం కానీ ఇంకోటి ఇంకోటి పోయి అది మీడియా వాళ్ళకి దొరకడం జరిగింది. కాబట్టి అది కమిషన్ సంబంధించిందే కానీ ఒరిజినల్ పోల్కు సంబంధించింది కాదు. ఒరిజినల్ సంబంధించి అన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా పోల్డ్ బీయూసీ వీవీప్యాట్ అన్నీ కూడా స్ట్రాంగ్ రూమ్లో భద్రపరచడం జరిగింది. కాబట్టి ఇటువంటి అపోహలను కూడా అది ఏ దానికి కూడా ఉపయోగపడదు. అది కాలిపోయి అన్నీ కూడా కాల్చేసాము. కాబట్టి దయచేసి వీటిని ముగించాల్సిన కూడా 5% చేయాల్సి వస్తుంది. అందులో ఒక్కొక్క పిఎస్ నుంచి 1000 ఓట్లు వేయాల్సి వస్తుంది. అందులో భాగంగా చేయడం జరిగింది. అయిన తర్వాత తదుపరి మనం కాల్చడం జరుగుతుంది. కాల్చే టైంలో ఒకటే దారా గాలిలో పోవడం కానీ ఇంకోటి ఇంకోటి పోయి అది మీడియా వాళ్ళకి దొరకడం జరిగింది. కాబట్టి అది కమిషన్ సంబంధించిందే కానీ ఒరిజినల్ పోల్కు సంబంధించింది కాదు. ఒరిజినల్ సంబంధించి అన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా పోల్డ్ బీయూసీ వీవీప్యాట్ అన్ని కూడా స్ట్రాంగ్ రూమ్లో భద్రపరచడం జరిగింది. కాబట్టి ఎటువంటి అపోహలను కూడా అది ఏ దానికి కూడా ఉపయోగపడదు. అది కాలిపోయి అన్నీ కూడా కాల్చేసాము. కాబట్టి దయచేసి వీటిని ముగించాల్సింది కూడా 5% చేయాల్సి వస్తుంది. అందులో ఒక్కొక్క పిఎస్ నుంచి 1000 ఓట్లు వేయాల్సి వస్తుంది. అందులో భాగంగా చేయడం జరిగింది. అయిన తర్వాత తదుపరి మనం కాల్చడం జరుగుతుంది. కాల్చే టైంలో ఒకటే దార గాలిలో పోవడం కానీ ఇంకోటి ఇంకోటి పోయి అది మీడియా వాళ్ళకి దొరకడం జరిగింది. కాబట్టి అది కమిషన్ సంబంధించిందే కానీ ఒరిజినల్ పోల్కు సంబంధించింది కాదు. ఒరిజినల్ సంబంధించి అన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా.